అక్టోబర్ నైన్టీన్ రెండు వేల ఇరవై ఐదు అది ఫ్రాన్స్‌లోని ఒక ప్రముఖ మ్యూజియం. ఆ మ్యూజియం పేరు the LouvreMuseum. ప్రపంచంలోనే దీని ప్రతి సంవత్సరం అనేక జనాభా ఈ యొక్క మ్యూజియంని విజిట్ చేస్తూ ఉంటారు. ఆ రోజు సమయం మార్నింగ్ తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు అవుతుంది. అక్కడున్న స్టాఫ్ మరియు సెక్యూరిటీ వాళ్ళకున్న పనుల ప్రకారం, షెడ్యూల్ ప్రకారం వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. ఒకేసారి ఆ సమయానికే అలారం మోగింది మ్యూజియంలో. దాంతో పాటుగా వార్నింగ్ రెడ్ లైట్స్ కూడా వెలిగాయి. వెంటనే అక్కడ ఉన్న స్టాఫ్ మరియు మ్యూజియం సెక్యూరిటీ వెంటనే అలర్ట్ అయ్యారు, ఏం జరిగిందో తెలుసుకోవడానికి. అక్కడ అందరూ ఏదో సాంకేతిక లోపం వల్ల ఈ లైట్లు ఆన్ అయ్యాయి అనుకున్నారు. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే ఎవరు అక్కడ ఇబ్బంది కలగజేస్తారని. కానీ అదైతే కనుక టెక్నికల్ ఇష్యూ కాదు, అక్కడ దొంగతనమే జరిగింది. సెక్యూరిటీ అఫీషియల్స్ ఇది టెక్నికల్ గ్లిచ్ కాదు, నిజంగానే అలారం మోగుతుంది, అక్కడ మెయిన్ స్పాట్లో మనకు అలారం మోగింది అని వాళ్ళు నిర్ధారించారు. సెక్యూరిటీ మొత్తం కూడా మెయిన్ ఫ్లాట్కి అయితే వెళ్ళారు. ఈ మధ్యలోనే అక్కడ ఉన్న ప్యారిస్ పోలీస్ స్టేషన్స్ అన్నిటికీ ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళింది. పోలీసులు అందరూ కూడా బందీలు బందీలుగా వస్తూనే ఉన్నారు. అక్కడ చూడడం కోసం విజిటర్స్ అందరినీ ఒక సేఫ్ సైడ్గా పక్కగా పెట్టారు వాళ్ళందరూ. వాళ్ళు అలారం మోగిన నాలుగు నిమిషాలకి అక్కడ ఉన్న విలువైన వస్తువులుండే ఫస్ట్ యూనిట్కి అయితే వెళ్ళారు. కానీ అక్కడ ఎవరూ లేరు. కానీ అక్కడ ఎంతో విలువైన రాయల్ జ్యువెలర్స్ అయితే కనుక మిస్ అయ్యాయి. జనాలు లేరు. నాలుగు నిమిషాల్లో మొత్తం మిస్ అయిపోయింది. నాలుగే నాలుగు నిమిషాల్లో ఆ విలువైన రాయల్ జ్యువెలర్స్ని దొంగతనం చేశారు, తప్పించుకున్నారు కూడా. ట్వంటీ ఫస్ట్ సెంచరీలోనే అతిపెద్ద దొంగతనం మొన్న అక్టోబర్ నైన్టీన్త్ జరిగింది. ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు కూడా నాలుగు నిమిషాల్లో వాళ్ళు దొంగతనం చేశారంటే మామూలు విషయం కాదు. ప్రపంచంలోనే ఎక్కువ మంది విజిట్ చేసే museum, one of the most secured museum. అలాంటి మ్యూజియంలో ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇంత భయంకరమైన పదమూడు వేల కోట్ల రూపాయల విలువైన థెఫ్ట్ జరిగిందంటే చిన్న విషయం కాదు. అసలు ఈ దొంగతనం ఎలా జరిగింది, దీని వెనకాల ప్లాన్ ఏంటన్నది స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఒక దొంగతనాన్ని చక్కగా నాలుగు నిమిషాల్లోనే చాకచక్యంగా చేశారంటే దీని వెనకాల ఎంత మాస్టర్ మైండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎంత ట్రైనింగ్ తీసుకుని ఉంటారు. ఈ మ్యూజియం యొక్క ఇంచుతో సహా ప్రతిదీ అణువణువు వాళ్ళు గాలించి అక్కడ ప్రతిదీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకుని ఉండాలి. ఎందుకంటే వాళ్ళు టార్గెట్ చేసింది మ్యూజియంలో ఉన్న ఒకే ఒక్క మెయిన్ స్పాట్ ఉంది, దాన్నే టార్గెట్ చేశారు. అండ్ ఆ లూప్ హోల్ నుంచే వాళ్ళు దొంగతనం చేశారు. ఈ మెయిన్ యొక్క బ్లాక్ స్పాట్ అంటే ఏంటనుకుంటున్నారా? మ్యూజియం చూడడానికి పిరమిడ్ షేప్ లో ఉంటది. ఇది దాదాపు ఆరు లక్షల యాభై ఐదు వేల స్క్వేర్ ఫీట్ ఉంది. దీనికి మొత్తం ఐదు ఎంట్రన్స్లు ఉన్నాయి. మొదటిది పిరమిడ్ ఎంట్రన్స్. ఇదే మెయిన్ ఎంట్రన్స్ కూడా. ఇక్కడ సెక్యూరిటీ చాలా హెవీగా ఉంటారు. ఇక్కడ ఇన్ఫ్రారెడ్ స్కానర్స్ ఉంటాయి. గార్డ్స్ ఎప్పుడు అలర్ట్ గానే ఉంటారు. సెకండ్ వచ్చేది క్యారసో ఎంట్రన్స్. ఇది మ్యూజియం కింద ఉంటది. ఇది మెట్రో స్టేషన్ కి షాపింగ్ ఏరియాకి కనెక్ట్ అయి ఉంటది. ఇక్కడ నుంచి కూడా చాలా మంది పైకి మ్యూజియంలో కూడా వస్తారు. ఇక్కడ కూడా బ్యాగ్ చెక్స్, సెక్యూరిటీ, స్కానర్స్ అన్ని రకరకాల ఇక్కడ సంబంధించిన సెక్యూరిటీ అయితే చాలా ఎక్కువగా ఉంటది. మూడో ఎంట్రన్స్ వచ్చి పోర్టే దేసే లైన్స్. దీన్ని చాలా రోజులుగా క్లోజ్ చేసే ఉంచుతారు. కానీ ప్రొఫెషనల్స్ చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఈ ఈ యొక్క ద్వారాన్ని అయితే ఓపెన్ చేస్తారు. ఈ ఎంట్రన్స్ రివర్ సీన్ పక్కనే ఉంటది. ఆ సరస్సు యొక్క పక్కనే ఈ ఎంట్రన్స్ ఉంటది. సో మాక్సిమం ఈ ఎంట్రన్స్‌ని వాళ్ళు అలౌ చేయరు. ఎందుకంటే నది పక్కనే ఉంది, సెక్యూరిటీ ప్రాబ్లమ్ వస్తదని చెప్పి. అండ్ అలాగే అక్కడ ట్రాఫిక్ జామ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ ఎంట్రన్స్ అంత త్వరగా వదలరు. నాలుగవ ఎంట్రన్స్ వచ్చి రెచెలు పాసేజ్ ఎంట్రన్స్. ఇది కేవలం museum members, security guards, important tour guides మాత్రమే అనుమతిస్తారు. అలాగే ప్యాలెస్ రాయలర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రమే, హయ్యర్ అఫీషియల్స్ మాత్రమే అలా ఉంటది. మ్యూజియంకి ఒక్క రివర్ సైడ్ తప్ప మిగిలిన అన్ని ద్వారాల దగ్గర ఇప్పటికప్పుడు పెట్రోలింగ్ జరుగుతది. సెక్యూరిటీ గార్డ్స్ కూడా చాలా అలర్ట్గా ఉంటారు. దొంగలకున్న ఒకే ఒక ఆప్షన్ రివర్ సైడ్ దొంగతనం చేయాలి. కానీ సాధారణంగా ఎవరైనా మ్యూజియం లోపలికి వెళ్ళాలంటే మెయిన్ ఎంట్రన్స్ పిరమిడ్ ఎంట్రన్స్ నుంచి మ్యూజియంలోకి వెళ్ళాలి. ఈ ఐదు గేట్ల ద్వారానే మ్యూజియం లోపలికి వెళ్ళాలి తప్ప వేరే ఏ విధమైన ఎంట్రీ అయితే లేదు. మరి హౌ వాళ్ళు ఎలా దొంగతనం చేశారు? వాళ్ళు ఇక్కడే మ్యూజియంలో ఉన్న బ్లాక్ స్పాట్‌ని అయితే టార్గెట్ చేశారు. ఆ స్పాట్ పేరే the gallery day Apollo. ఇంగ్లీష్‌లో దీన్ని the gallery of Apollo అంటారు. ఇది మ్యూజియం యొక్క బ్లూ ప్రింట్ అనమాట. ఇక్కడే వాళ్ళు దొంగతనం కూడా చేసింది. ఈ దొంగతనానికి ముందు వాళ్ళు చాలా ప్రాక్టీస్ చేశారు. అండ్ వాళ్ళు ఫైనల్‌గా అనుకున్న టైం అయితే తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల మధ్యలో జరగాలనుకున్నారు. కరెక్ట్‌గా తొమ్మిది ఇరవైకి ఈ ప్లాన్ మొత్తం అమలైంది. ఆ టైంకి గ్యాలరీ ఆఫ్ అపోలో దగ్గర ఆ ద్వారం దగ్గర ఒక వెహికల్ వచ్చి అయితే ఆగింది. ఆ వెహికల్‌ని ఇంగ్లీష్‌లో ట్రక్ మౌంటెడ్ లిఫ్ట్ వెహికల్స్ అంటారు. వీటిని సాధారణంగా ఏదైనా బిల్డింగ్ నుంచి ఫర్నిచర్‌ని దించడానికి లేదా ఏదైనా హెవీ వస్తువులు ఎక్కించడానికి ఈ ట్రక్స్‌ని అయితే యూజ్ చేస్తారు. చాలా హైట్‌లో ఉన్న బిల్డింగ్స్ మీద ఉన్న వాటిని గ్లాసెస్ ఉంటాయి కదా! అద్దాలు క్లీన్ చేయడానికి కూడా ఈ ట్రక్‌నైతే యూజ్ చేస్తారు. ఈ ట్రక్‌లో నుంచి ఆ టైంలో ఇద్దరు దిగారు. వాళ్ళు యెల్లో ఆరెంజ్ వర్క్ వెస్ట్‌ని వేసుకొని దిగారు. అంటే అక్కడ వర్కర్స్‌లా కనిపించడానికి. ఆ ట్రక్ చుట్టూ ట్రాఫిక్ కౌన్సిల్స్‌ని కూడా పెట్టారు. సో, ఆ ద్వారం గుండా వెళ్ళాలనుకున్న అందరూ ఇది మెయింటెనెన్స్ కోసం ఏదో జరుగుతుందనుకుని పెద్దగా పట్టించుకోలేదు. అండ్ ఇదే టైంలో ఇక్కడ దగ్గరలో యమహా టీఎంఎక్స్ బైక్స్‌ని రెండు ఇద్దరు ప్యాక్ చేసి వెళ్లారు. ఈ సెటప్ అంతా వీళ్ళు అరేంజ్ చేయడానికి వీళ్ళకి నైన్ మినిట్స్ టైం అయితే తీసుకుంది. ఆ తర్వాత nine thirty one, nine thirty two మధ్యలో ఆ తర్వాత ఈ వెహికల్ యొక్క నిచ్చెన అయితే గనక గ్యాలరీ ఆఫ్ అపోలో అంతస్తు దగ్గరికి అయితే తీసుకెళ్లారు పైకి అన్నమాట. వాళ్ళ దగ్గర కొన్ని పవర్ టూల్స్ కూడా తీసుకువెళ్లారు. వీళ్ళు ఎర్లీ మార్నింగ్ సెలెక్ట్ చేసుకోవడంతో ఆ ఎర్లీ మార్నింగ్ టైం వల్ల అపోలో గ్యాలరీలో పెద్దగా జనాభా లేదు. అక్కడ ఉండి చూసే వాళ్ళకి ఇది ఒక కామన్‌గా జరిగేదే కదా, తక్కువ జనం ఉంటారు ఆ టైంలో అనుకుంటారు. ఆ తర్వాత తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలకి అపోలో ద్వారాన్ని వాళ్ళు ఆ లిఫ్ట్ ద్వారా వేసి ఆ అద్దాన్ని అయితే కట్ చేశారు. ఆ బాల్కనీ దాకా వెళ్ళిన గ్లాస్ క్లీనింగ్ వెహికల్ పై నుంచి ఆ అద్దాన్ని కట్ చేశారు. ఇలా వాళ్ళు ఎవ్వరికీ డౌట్ రాకుండా చాలా చాలా ప్రొఫెషనల్‌గా బిహేవ్ చేసి వాళ్ళ వర్క్‌ని అయితే కంప్లీట్ చేశారు. ఆ గ్లాస్ లీన్ కట్ చేసి వాళ్ళు మెల్లగా లోపలికి ఎంటర్ అయ్యారు. ఆ టైంలో ఈ యాంగులర్ గ్రేడ్ అంటే కటింగ్ మిషన్ని వారు అద్దాల కోసం యూజ్ చేస్తున్నా ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే మ్యూజియం కూడా చాలా పెద్దది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇలాంటి సౌండ్ అక్కడ చాలా కామన్‌గా కూడా వినిపిస్తది. సో వాళ్ళు అలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత నైన్ థర్టీ టూ మధ్య నుంచి నైన్ థర్టీ ఫోర్ మధ్యలో ఈ గ్యాలరీ ఆఫ్ అపోలో ఉన్న ఒక ప్లేస్కి అయితే వాళ్ళు వెళ్ళారు. అండ్ ఇక్కడ నెపోలియోనిక్ ఎరా జ్యువెలర్స్ని డిస్ప్లేలో అయితే పెట్టారు. వాళ్ళు ఈ రూమ్లోకి ఎంటర్ అవగానే వాళ్ళ దగ్గర ఉన్న పవర్ టూల్స్ ఉపయోగించి అక్కడున్న గ్లాసెస్‌ని బ్రేక్ చేశారు. అండ్ అదే టైంలో అలారం కూడా మోగింది. అండ్ మ్యూజియం ఆబ్వియస్‌గా చాలా పెద్దది. అండ్ గ్యాలరీ ఆఫ్ అపోలోకి దగ్గరలో కూడా ఎటువంటి చెక్ పోస్ట్ కూడా లేదు. అండ్ ఈ గ్యాలరీలోకి ఇంకా విజిటర్స్ ఎంట్రీ కూడా జరగలేదు. సో వీళ్ళని ఆపడానికి ఎవరు వీళ్ళ దగ్గరలో కూడా లేరు. అండ్ రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళు రెండు డిస్ప్లే గ్లాసెస్‌ని అయితే గనక వాళ్ళు బ్రేక్ చేశారు. అండ్ దాని లోపల వారు దాదాపు తొమ్మిది జ్యువెలరీ పీసెస్‌ని అయితే వాళ్ళు తీసుకున్నారు. అవేంటనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. కరెక్ట్‌గా నైన్ థర్టీ ఫోర్‌కి అలారం మోగింది. నైన్ థర్టీ ఫోర్ నుంచి నైన్ థర్టీ సిక్స్ మధ్యలో సెక్యూరిటీ గార్డ్స్ అటువైపు మూవ్ అవ్వడం మొదలుపెట్టారు. అయితే ప్రిలిమినరీ రిపోర్ట్స్ ప్రకారం అయితే ఈ దొంగతనానికి జరగడానికి ముందే ఈ అలారం కొన్ని డేస్ ముందే బ్రేక్ అయిందని కూడా రిపోర్ట్ చేశారు. అంటే అది పాడైపోయిందంట. సో దొంగలకి అది తెలిసే వాళ్ళు చాలా పకడ్బందీగా ఈ పని చేశారు. లోకల్ అలారం పోయినా కానీ మ్యూజియంస్ మెయిన్ అలారం అయితే చాలా ప్రాపర్‌గా వర్క్ అవుతుంది. అండ్ ఆ సౌండ్ చేసింది కూడా ఇదే. అక్కడ ఉన్న tour guides, near by staff ఈ అలారం సౌండ్ వినగానే ఒక్కసారి షాక్‌కు గురయ్యారు. స్టాఫ్ అక్కడ ప్రోటోకాల్‌ని ఫాలో అయ్యి విజిటర్ ఎవాక్యుయేషన్ తగ్గించి అందరినీ ఒక పక్కకు పెట్టారు. అండ్ వెంటనే సెంట్రల్ కమాండ్ కూడా ఇన్ఫర్మేషన్ చేశారు. మ్యూజియంలో ఉన్న స్టాఫ్ అక్కడ ఉన్న విజిటర్స్‌ని గ్యాలరీలో ఉన్న గ్యాలరీ కాకుండా వేరే ప్లేస్‌లో వాళ్ళనైతే ఉంచారు. అండ్ ఇమీడియట్‌గా మొత్తం ప్లేస్‌ని సీల్ చేసి పడేశారు. ఈ మ్యూజియం సెక్యూరిటీలో కొంతమంది అపోలో గ్యాలరీ వైపుగా మూవ్ అవుతున్నారు. టైం నైన్ థర్టీ సిక్స్ అయింది. అంటే అలారం మోగి దాదాపు రెండు నిమిషాలు అవుతుంది. వాళ్ళ గ్లాస్‌ని బ్రేక్ చేసి దాదాపు ఎనిమిది రకాల ఐటమ్స్‌ని తీసుకున్నారు. ఆ ఐటమ్స్‌లో ఒకటి తల మీద పెట్టుకునే కిరీటం లాంటిది కూడా. అక్కడ ఉన్నవి టోటల్‌గా నైన్ ఐటమ్స్. దాంట్లో సెవెన్ ఐటమ్స్‌ని వాళ్ళు టోటల్‌గా దొంగతనం అయితే చేశారు. అండ్ నైన్ థర్టీ సిక్స్‌కి ఏ విండో గుండా అయితే వాళ్ళు లోపలికి వచ్చారో ఆ విండో గుండానే వాళ్ళు బయటకు వచ్చారు. ఆ ట్రక్స్‌కి నిప్పంటించి వాళ్ళు తెచ్చిన స్కూటీస్ ద్వారా వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నారు. అయితే వాళ్ళు అక్కడ ఆ ట్రక్‌ని నిప్పంటించి ఆ టైంకి అక్కడ ఉన్న ఒక స్టాఫ్ మెంబర్ వచ్చారు. అది ఫైర్ అంటించగానే ఆయన అది ఆపేశారు. బట్ ఆ లోపలే వాళ్ళ స్కూటీల మీద వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన టైం దాదాపు నైన్ థర్టీ ఎయిట్. అండ్ మ్యూజియం లోపల కేవలం వాళ్ళు నాలుగే నిమిషాలు ఉన్నారు. స్టార్టింగ్‌లో రెండు నిమిషాలు మ్యూజియంలో ఎంటర్ అవ్వడానికి, మ్యూజియంలో ఉన్న సామాన్లు తీసుకోవడానికి ఒక రెండు నిమిషాలు. మొత్తం కేవలం ఎనిమిది నిమిషాల్లో వచ్చి దొంగతనం చేసి మాయమైపోయారు. దొంగతనం చేయడానికి వాళ్ళు తీసుకున్న టైం కేవలం నాలుగంటే నాలుగే నిమిషాలు. కరెక్ట్‌గా నైన్ థర్టీ నైన్‌కి ఫస్ట్ ఆర్మ్డ్ పోలీస్ వెహికల్స్ అయితే అక్కడికి వచ్చాయి. వాళ్ళు అప్పటికే వెళ్ళిపోయారు. నిజం చెప్పాలంటే అలారం మోగిన ఐదు నిమిషాలకి పోలీసులు అక్కడికి వచ్చారు. చాలా త్వరగా వాళ్ళు అక్కడ రీచ్ అయ్యారు. కాకపోతే వాళ్ళకంటే స్పీడ్‌గా దొంగలు వెళ్ళిపోయారు. ఇక్కడ మీకు అనిపిస్తుందా వాళ్ళు పోలీసులు ఎన్ని నిమిషాలకు వస్తారు, అలారం మోగిన తర్వాత ఎంత త్వరగా స్టాఫ్ అలర్ట్ అవుతారు, ప్రతిదీ ఒక ప్లాన్ ప్రకారం పక్కడ్బందీగా ఎవ్రీ సెకండ్‌ని క్యాలిక్యులేట్ చేసి దొంగతనం అయితే చేశారు. ఆ స్కూటీల మీద నుంచి వెళ్తే ఎటువైపు వెళ్తే సీసీటీవీ కెమెరాలో పడకుండా వెళ్తాము అన్నంత ప్ర పగడ్బందీ ప్లాన్ ప్రకారం చేశారు. ఏ దొంగ అయినా సరే ఏదో ఒక నెగెటివ్ వదిలేసి వెళ్తాడు. కానీ వీళ్ళు ఏది విడిచిపెట్టకుండా పక్కా ప్లాన్ ప్రకారం వెళ్ళారు. వినడానికి చాలా సింపుల్‌గా ఉంది. కానీ అలాంటి టైట్ సెక్యూరిటీలోంచి వాళ్ళు దొంగతనం చేసి నాలుగు నిమిషాలు ఎస్కేప్ అయ్యారంటే చిన్న విషయం కాదు. ఆ అలారంలో ఒక అలారం పనిచేయలేదని తెలుసుకోవడం, అలారం మోగిన తర్వాత స్టాఫ్ ఏ టైంకి లోపల ఎంటర్ అవుతారని తెలుసుకోవడం, దానికి ముందే వీళ్ళు పగడ్బందీగా ప్లాన్ చేయడం. అదే ఈవినింగ్ సమయంలో చేస్తే కనుక ట్రాఫిక్ తక్కువ ఉంటే ఎక్కువ ఉంటది, పోలీసులు ఈజీగా వచ్చేస్తారని. మార్నింగ్ అయితే కనుక ట్రాఫిక్ తక్కువ ఉంటది, పోలీసులు రావడానికి టైం పడుతది. దీంతో పాటు వాళ్ళు ఎంచుకున్న ఏరియా, ఆ ఏరియాలో సీసీటీవీ సర్వేలెన్స్ తక్కువ. ఆ బండ్ల గుండా వెళ్ళిపోవడానికి వెళ్ళే దారిలో సీసీటీవీ కెమెరాలు లేవు. మార్నింగ్ టైంలో పెట్రోలింగ్ కూడా తక్కువగా జరుగుతది. మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళ మీద ఎవ్వరికి అనుమానం రాకుండా చేసిన ప్లాన్ అన్నమాట. వినడానికి ఇది సింపుల్‌గానే ఉంటది. కానీ ప్లాన్ అమలు చేయడానికి ఎంత తెగించి ఉంటారో అర్థం చేసుకోవచ్చు. దీని తర్వాత మ్యూజియంని వెంటనే క్లోజ్ చేసేసారు. ఇంకెవరిని అలౌ చేయడం సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఎవరైతే టికెట్స్ కొన్నారో వాళ్ళకి రీఫండ్ ఇవ్వడం మొదలుపెట్టారు. అండ్ ఫైనల్‌గా మ్యూజియం చుట్టూ ఐరన్ బ్యారిగేడ్స్‌ని పెట్టారు. ఆ తర్వాత లోపల ఏమైపోయాయో చెక్ చేయడం మొదలుపెట్టారు. ఈ వీడియోలో దొంగతనం చేసిన వాల్యూ ఎంతో, ఇంకా ఏం దొంగతనం చేశారో కూడా తెలుసుకుంటారు. కానీ ఒక చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మొత్తం నైన్ ఐటమ్స్‌లో రెండు ఐటమ్స్ అయితే దొరికాయి. ఏడు ఐటమ్స్ అయితే టోటల్‌గా మిస్ అయిపోయాయి. మొదటిది a tiara of Empress Eugenie, అంటే ఇది ఒక కిరీటం లాంటిదన్నమాట. ఇది నెపోలియన్ త్రీ యొక్క వైఫ్ గారు యూజ్ చేసేదన్నమాట. దీన్ని బంగారం మరియు వెండితో సిల్వర్ సెట్‌గా తయారు చేశారు. అండ్ ఇందులో దాదాపు రెండు వేలకు పైగా డైమండ్స్ అయితే ఉన్నాయి. అండ్ చాలా విలువైన పెరల్స్ కూడా ఉన్నాయి. దీన్ని పద్దెనిమిది వందల యాభై రెండులో దీన్ని తయారు చేశారు. దీని కరెంట్ వాల్యూ దాదాపు ట్వంటీ ఎయిట్ మిలియన్ యూరో. మన ఇండియన్ కరెన్సీలో పోల్చుకుంటే దాదాపు రెండు వందల యాభై కోట్లు ఒక చిన్న కిరీటం ఖరీదు. కాకపోతే వాళ్ళు దీన్ని దొంగతనం చేయలేదు. ఈ నగలు తీసుకెళ్లే ప్రాసెస్‌లో అది కింద జారి పడిపోయింది. అండ్ దానికి హెవీగా డ్యామేజ్ జరిగిందని అక్కడ నిపుణులు అంటున్నారు. సెకండ్ వచ్చేసి డైమండ్ బ్రూఫ్ ఆఫ్ ఎంప్రెస్ ఎక్విన్. ఇది కూడా ఎంప్రెస్ ఎక్విన్ చెందింది. దీని వాల్యూ దాదాపు పన్నెండు మిలియన్ యూరోస్, అంటే దాదాపు నూట ఐదు కోట్ల రూపాయలు. దీన్ని దొంగతనం చేసేసారు. అండ్ ప్రజెంట్ మిస్ అయిన ఐటమ్స్లో ఇది కూడా ఒకటి. అండ్ మూడోది వచ్చి emerald Empress of Marie gold necklace అనమాట. ఇది నెపోలియన్ వన్ యొక్క భార్య అయిన వాడు మ్యారీ లూసా ఫాస్ట్ గారు ధరించేవారు. దీన్ని బంగారం బేస్తో తయారు చేశారు. ఇందులో చాలా వజ్రాలు ఉన్నాయి. దీని value twenty five million euros, అంటే దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఉంటది. అండ్ ఇది one of the most costly item. దీని తర్వాత అమెరికా చెందిన pair of emerald gold silver studs అనమాట. వీటిని కూడా కొట్టేశారు. ఇవి ఆ నెక్లెస్ కి మ్యాచింగ్ అయ్యే ఇయర్ రింగ్స్ అనమాట. వీటి బేస్ కొలంబియన్ ఆమ్లెట్స్ తో పాటు గోల్డ్ తో తయారు చేశారు. దాదాపు టెన్ మిలియన్ యూరోస్ ఉంటుంది, దాదాపుగా ఎనభై ఎనిమిది కోట్లు. దీని తర్వాత సెఫైర్ టయార్ అని దొంగతనం చేశారు. దీన్ని ఇద్దరు రాణులు అయితే వాడారు. Queen Marie Amelie, Queen hot ఖరీదు వచ్చి నూట అరవై కోట్లు.
దీని కలిసే.
సేమ్ సెట్ చెందిన సింగిల్ సెఫైర్ ఇయర్ రింగ్ కూడా మిస్ అయ్యింది. అదేలే వాళ్ళు దొంగతనం చేశారు. దీని వాల్యూ మన ఇండియన్ కరెన్సీలో ఇరవై ఆరు కోట్లు. ఇవన్నీ కూడా ఒక సెట్ లోని భాగాలే. అండ్ ఫైనల్లీ రకోలీ బ్రూచ్, ఇది డైమండ్ గోల్డ్ తో తయారు చేశారు. దీని దాదాపు సిక్స్టీ ఫైవ్ మిలియన్ యూరోస్, మన ఇండియన్ కరెన్సీలో యాభై మూడు కోట్ల రూపాయలు. దాదాపు ఎస్టిమేటెడ్ వాల్యూ వచ్చి వన్ ట్వంటీ ఫోర్ మిలియన్ నుంచి వన్ ఫిఫ్టీ మిలియన్ యూరోస్ వాళ్ళు దొంగతనం చేశారు. అంటే మన ఇండియన్ కరెన్సీలో పదకొండు వందల కోట్ల నుంచి పదమూడు వందల యాభై కోట్ల రూపాయల విలువైన వజ్రాభరణాలు ఇవి. అంటే దొంగతనం చేసిన పది నిమిషాలకే, అంటే నైన్ ఫార్టీ ఫైవ్కి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. Paris police and cultural ministry చాలా చురుగ్గా దీంట్లో పాల్గొంటున్నారు. దీని మీద సిక్స్టీ ప్లస్ కేస్ యూనిట్స్ అయితే కనుక ఈ కేసు మీద అపాయింట్ చేశారు. కొంతమంది ఈ రూమ్ లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని, వాళ్ళు ఎస్కేప్ అయిన రూట్ ని నిర్ధారంగా పరిశీలిస్తున్నారు. అండ్ ఈ ప్యారిస్ సిటీలో చాలా చోట్ల రోడ్ బ్లాక్స్ అయితే పెట్టారు. అండ్ ప్రతి వెహికల్ ని చెక్ చేస్తా పంపిస్తున్నారు. అండ్ అలాగే ఫ్రాన్స్ లో స్కూటర్ ని ఇంకో చోట రెంట్ తీసుకుని ఒక చోట డ్రాప్ చేస్తున్నారు. ఆ స్కూటర్ ని పిక్ చేసుకుని డ్రాప్ చేసే పాయింట్ ని స్కూటర్ రెండీ జోన్ అంటారు. అండ్ వీటితో పాటు స్క్రాప్ యార్డ్స్ కానీ జ్యువెలరీ మార్కెట్స్ ని, ఇమిటేషన్ జ్యువెలరీ ప్లేసెస్ ని చూస్తున్నారు. అండ్ దీని తర్వాత విట్నెసెస్, స్టాఫ్స్, టూరిస్ట్ అందరినీ అక్కడ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, సెక్యూరిటీ గార్డ్తో సహా.
అండ్ ఇప్పటికే రెండు ఐటమ్స్‌లు ఎస్కేప్ రూట్‌లో దొరికాయని తెలిసింది. దాంతో వాటిని కలెక్ట్ చేసి దగ్గరలో ఉన్న సీన్ బ్యాంక్స్‌ని వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు. కరెక్ట్‌గా ఇది జరిగిన గంటన్నరకి దాదాపుగా ఉదయం పదకొండు గంటలకి మీడియాకి తెలిసింది. బట్ అథారిటీస్ ఈ ఇష్యూ గురించి పూర్తి డీటెయిల్స్ వాళ్ళు ఇంకా ఎవరితో షేర్ చేసుకుంటలేదు. మీడియాని కూడా కవర్ చేయొద్దని ఇన్ఫార్మ్ చేశారు. మిగతా ఇన్ఫర్మేషన్ కూడా ఈ మధ్య కాలంలో వాళ్ళు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. బట్ ఇంతవరకు దొంగల ఆచూకీ అయితే తెలియలేదు. Chief executive of Art Recovery International అయిన క్రిస్ మాన్లినోర్ ప్రకారం ఇప్పటికే దొంగలు దొంగతనం చేసిన జ్యువెలరీని బ్రేక్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి వాల్యుబుల్ మెటల్‌ని మెల్ట్ చేసి స్టోన్స్ అండ్ డైమండ్స్‌ని మళ్ళీ కలెక్ట్ చేసి ఉంటారని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇలా చేస్తేనే ఫ్యూచర్‌లో వేరే చోట డైమండ్స్ అమ్ముకున్నా సరే ఎలాంటి అనుమానం రాదు అని. చూసారా వాళ్ళ తెలివి ఎంత ఉందో. కొంతమంది ఇన్వెస్టిగేషన్ ప్రకారం వాళ్ళకి లోపల ఎవరో న్యూస్ అందించారు, అల్లారం పనిచేయట్లేదు అని ఒక అల్లారం. లేకపోతే అంత చాకచక్యంగా చేయడం అంటే ఎంత ఎక్కడో చోట వాళ్ళకి ఒక లూప్ హోల్ అయితే తెలిసిందని వాళ్ళు భావిస్తున్నారు. మీకేమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. If in case దొంగలు కనుక పట్టుబడ్డారంటే కనుక వాళ్ళు ఎలా పట్టుబడ్డారో కూడా ఒక వీడియో చేస్తాను. Thank you guys, love you all.